ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. Maha Vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము వీధి పోట్ల గురించి ఒక వీడియో చేయాలని చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మిత్రులు. వాళ్ళ కోసం, మనందరి కోసము ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీధి పోట్ల గురించి ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పడంతో చాలామంది అనుమానంతో చాలామంది భయపడుతున్నారు, వీధి పోట్ల నుంచి ఏమైనా జరుగుతుందో ఎట్లో అని. నేను విజిట్ వెళ్ళిన ప్రతి చోటు కూడా చాలామంది దానిపైన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వీధి పోట్ల నుంచి ఎటువంటి ప్రభావాలు ఉంటాయనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది హౌస్, ఇది ఒక ఇల్లు, ఇది కాంపౌండ్ అనుకుందాము. ఇలా కాంపౌండ్, ఇది వచ్చేసి ఈస్ట్, ఇది వచ్చేసి నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్. ఒక ఇల్లు ఈ విధంగా ఉంటుంది. దీనికి వీధి పోట్లు ఏ విధంగా వస్తాయంటే, ఇది నీచ స్థానం అంటాం. అంటే సెంటర్కి దీన్ని చేస్తే మనము దీన్ని ఇదంతా నీచ స్థానం అవుతుంది, ఇదంతా ఉచ్చ స్థానం అవుతుంది. ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి, ఇది వాయువ్యం. ఈ విధంగా ఎప్పుడైతే మనకు ఈ వీధి పోట్లు అనేది డైరెక్ట్గా మన ఇంటికి వచ్చి ఇలా వచ్చి ఇలా హిట్ అయినప్పుడు మాత్రమే అది వీధి పోటుగా పరిగణింపబడుతుంది. అంతేగాని మధ్యలో ఒక రోడ్డు ఉన్నప్పుడు మనకి అంత ఎఫెక్ట్ ఉండదండి. ఉంటుంది కానీ ఎంతో కొంత చాలా వరకు మనకి తగ్గుతుంది. వీధి పోటు డైరెక్ట్గా వచ్చి మన ఇంటికి వీధి ఎదురుగా వచ్చి మన ఇంటికి ఆగిపోయినప్పుడు మాత్రమే మనకు దాని నుంచి ఎక్కువ ఆ దుష్ప దుష్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని మధ్యలో అడ్డ రోడ్డు ఉన్నప్పుడు మాత్రం చాలా వరకు మనల్ని ఆ వీధి అనేది మనకు ఆ డైరెక్ట్ గా వచ్చే వారి యొక్క అంటే వారి యొక్క కంటి చూపు, అంటే మనము నరదృష్టికి నల్లరాయన కలుగుతుందని మన పెద్దలు అంటా ఉంటారు. ఈ విధంగా ఇక్కడ నుంచి వచ్చే వారి చూపు అనేది ఎప్పుడైతే మన ఇంటి పైన ప్రసరిస్తుందో దాన్ని మనము ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తామంటే ఇంటికి దిష్టి తగిలిందని కొంతమంది అంటాం, కొంతమంది నరదృష్టి. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా, అంటే ఒక్కో చోట వచ్చే వీధి అంటే ఇక్కడ ఉచ్చ స్థానంలో వచ్చే దాంట్లో నుంచి మనకి ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవండి, మనకు వాస్తు దోషాలు పెద్దగా ఉండవు. కానీ ఈ నీచ స్థానంలో అంటే ఉత్త అంటే తూర్పు ఆగ్నేయంలో వచ్చేది మాత్రం కొంతవరకు మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది. అంతేగాని మళ్ళీ చాలా ఏమో జరిగిపోతుందన్న అనుమానాలు అయితే వద్దు, దీని నుంచి పెద్దగా అయితే ఏమి ఉండదు. మనకు ఎక్కువగా చూపించేవి ఇవి రెండేనండి. నైరుతి అంటే పశ్చిమ నైరుతిలో వచ్చేది, నైరుతిలో వచ్చేది, అలాగే దక్షిణ నైరుతిలో వచ్చేది. ఇవి మూడు మాత్రము చాలా ప్రమాదం చేస్తాయండి మన ఇంటికి. ఈ వీధి పోట్లు మాత్రం చాలా డేంజర్. అంతేగాని ఇక్కడ ఎక్కడ వచ్చేటి కూడా మనకి పెద్దగా మన ఇంటికి వాస్తు దోషాలను అయితే తీసుకురావు, ఎవరికి ఏమి ఇబ్బంది ఉండవు. కానీ ఇవన్నీ అంటే ఈ తూర్పు ఆగ్నేయంలో కానీ, ఉత్తర వాయువ్యంలో కానీ, ఈ ఈ దక్షిణ నైరుతి కానీ పడమ నైరుతి ఇవి మాత్రమే కొంతవరకు మనకి ఎఫెక్ట్ చూస్తాయి. వీటన్నిటిలోకెల్లా ఈ నైరుతిలో వచ్చే ఈ వీధి పోటు మాత్రము చాలా డేంజర్ అండి. ఇది ఆ ఇంటి యజమాని పైన, అంటే యజమాని కావచ్చు, యజమానురాలు కావచ్చు, లేదంటే ఇంటి పెద్ద కొడుకు కావచ్చు, ఈ విధంగా వీళ్ళ ముగ్గురులో ఎవరికైనా సరే ఇది చాలా ఎఫెక్ట్ చేస్తుందండి. కాబట్టి ఇలా వీధి పోటు లేకోకుండా మనము ఎప్పుడైతే ఈ కాంపౌండ్ వాళ్ళు ఇలా నిర్మించుకుంటామో, ఈ కాంపౌండ్ వాళ్ళు కానుకొని ఇంకొక కాంపౌండ్ వాళ్ళు మన వీధి, ఈ వీధి అని ఎంత వెడల్పున వస్తాయంటే ఇరవై అడుగులు వస్తే ఇరవై అడుగులు, ముప్పై అడుగులు వస్తే ముప్పై అడుగులు, ఈ విధంగా ఆ వీధి ఎంత ఉంటే అంతవరకు ఈ కాంపౌండ్ వాల్ బయట ఒక హాఫ్ ఫీట్ వదిలిన తర్వాత ఇంకొక గోడ, అంటే అట్లీస్ట్ ఒక పది అడుగుల హైట్ తో ఇంకొక గోడ కట్టినప్పుడు ఇక్కడ నుంచి వచ్చే ఈ వీధి పోటు అనేది ఈ గోడకే నిలిచిపోతుంది, మన ఇంటికి తగలదు. అప్పుడు మన ఇంటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇది అందరూ గమనించండి. ఎటువైపు అయినా సరే, ఎటువైపు వచ్చినా కూడా ఇలా గోడ మాత్రం ఆ వీధి ఎంత ఉంటే అలా కట్టేసుకోండి. ఇది ఒక చక్కటి పరిష్కారం. ఇలా గోడ కట్టలేమన్నప్పుడు మాత్రము మీరు ఇక్కడ ఒక షాపు అంటే ఒక అంగడి అంటే ఒక కొట్టు ఏదైనా పెట్టుకున్నా కూడా మీకు దాదాపు ఈ వాస్తు దోషం అనేది ఈ వీధి పోటు నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. అలా కొట్టు కూడా మేము పెట్టుకోలేమనుకున్నప్పుడు ఇక్కడ ఏవైనా చెట్లు నాటడం అంటే అశోక చెట్లు కానీ ఏవైనా కానీ దగ్గర దగ్గరగా బాగా దగ్గర దగ్గరగా నాటినప్పుడు మనకు ఈ వీధి నుంచి వచ్చే ఈ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో, ఈ వీధి పోటు ఏదైతే ఉంటుందో ఈ చెట్ల నుంచి మనకు యువతలకి ఆ లైట్ ఫోకసింగ్ కానీ ఏది కూడా మనకు రాకుండా ఉంటుంది. ఈ వీధి పోటు అనేది సైన్స్ పరంగా చెప్పాలంటే ఎప్పుడైతే ఈ వీధి నుంచి వచ్చే వాహనాలు కానీ మనుషులు కానీ ఏదైనా సరే వచ్చి మన కాంపౌండ్ కి హిట్ కావచ్చు. హిట్ అవ్వడం అంటే డైరెక్ట్ వచ్చి తగలడం, అంటే అది యాక్సిడెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అలా జరుగుతుంది. కాబట్టి దీన్నే మనం వీధి పోటు అన్నాం. అంటే వీటి నుంచి వచ్చే పోటు అలా ప్రభావం చూపిస్తుంది, అంతేగాని ఇంకా ఈ వీటన్నిటికీ అంత ఎఫెక్ట్ అయితే ఉందండి. ఇది బాగా అందరూ గమనించండి. దీనికి చక్కటి పరిష్కారం అయితే ఇదేనండి, చెట్టు నాటడమా లేదా గోడ కట్టడమా లేదా ఒక కొట్టు ఒక అంగడి పెట్టడమా, ఈ విధంగా మాత్రమే చేస్తే బాగుంటుంది. అంతేకాని దైవ విగ్రహాలు మనల్ని రక్షిస్తాయని చాలా మంది ఒక్కొక్కరు వినాయకుడిని, ఒక్కొక్కరు అంటే సీతారాముని, కృష్ణుని, ఈ విధంగా దుర్గాదేవిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు. ఇది అలా మంచి పద్ధతి కాదండి. దేవుణ్ణి తీసుకోమని కాంపౌండ్ బయట పెట్టినప్పుడు అంటే ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళ చూపు ఆ విగ్రహంపై పడి మన ఇంటికి అంత పెద్ద ఎఫెక్ట్ ఉందనే ఉద్దేశంతో పెడుతున్నారు, మంచిదే. కాకపోతే మనం ఎప్పుడైతే విగ్రహం పెట్టామో దానికి ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు చేసినప్పుడు మాత్రమే మనకు అక్కడ నుంచి మనకి శుభ ఫలితాలు వస్తాయి. అంతేగాని ఊరికే పెట్టేసి అది ఎండకి వానకి అలా వదిలేసినప్పుడు మనకి ఈ వీధి పోటు కాదు కదా, ఈ భగవంతుని నుంచి కూడా మనల్ని చాలా ఇబ్బంది పెడతారండి. కాబట్టి ఇది అందరూ గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దయచేసి ఇలా విగ్రహాలు కాకోకుండా ఇలా గోడ కట్టడానికి ప్రయత్నించండి. మీకు ఈ వీధి పోటు నుంచి ఖచ్చితంగా ఈ వీధి పోటు నుంచి మీకు పరిహారం దొరుకుతుంది. కాబట్టి ఇది అందరూ గమనించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.